నమస్తే అండి. పదిహేడు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. నక్షదారి కూడా డాంబర్ రోడ్గా శాంక్షన్ అయింది. ఇది టోటల్ సెవెంటీన్ ఎకర్స్ అండి. టెన్ ఎకర్స్లలో వచ్చేసి మామిడి చెట్లు ఉన్నాయి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా బాల్కి తాలూకా అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే సిక్స్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అండి. బీదర్ సిటీ నుంచి చూసుకుంటే ఓన్లీ ఫార్టీ కిలోమీటర్స్ అండి. నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. బాల్కి టు హుమ్నాబాద్ వెళ్ళే హైవే నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. చాలా మంచి బిట్, క్లియర్ ప్రాపర్టీ. ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ క్లియర్గానే ఉన్నాయండి. వన్ ఆర్ టూ డేస్లో మీరు రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా కిందున్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ అంతవరకు చేరుతూ ఉంటాయండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకైతే మినిమం హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తేనే తక్కువ ధరలో భూములు దొరుకుతున్నాయండి.